ఓం ఒక వేదమంత్రం. ఓం ఉలోకయాతుం శుశులోకయాతుం జహిష్వయాతు ముతకోకయాతుం సుపర్ణయాతు ముతగృత్రయాతుం దృషదేవ ప్రమృణ రక్ష ఇంద్ర. ఋగ్వేదంలోని ఏడవ మండలంలోని నూట నాలుగవ సూక్తంలోని ఇరవై రెండవ మంత్రము. హే పరమాత్మ, నాలో కామమనడి ఒక పిచ్చుక, క్రోధమనడి ఒక తోడేలు, లోభమనడి ఒక రాబందు, మోహమనడి ఒక గుడ్లగూబ, మదమనడి ఒక గరుత్మంతుడు, మాత్సర్యము అనే ఒక కుక్క, ఇలాంటి క్రూర మృగాలు, ఒక రకంగా చెబితే రాక్షసులు నాలో తిష్ట వేసుకొని ఉన్నాయి. వీటిని ఒక రాతితో కుండను పగలగొట్టిన విధంగా నా ఆత్మ ఈ మోహాది అరిషడ్వర్గాలను, ఈ దుర్గుణాలను ధ్వంసం చేసే శక్తి నాకు కలుగుగాక. ఓం స్వస్తి.